Hi to everyone. మీకిది తెలుసా? మనం తినే ఆహార పదార్థాలలో వేటిలో ఏముంటాయో? ప్రతిరోజు మనం ఎన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకోవాలి? శరీర పెరుగుదలకి, శక్తి పొందడానికి, మనం ఆరోగ్యంగా ఉండడానికి, మనలో రోగాలను తట్టుకునే శక్తి కలిగి ఉండడానికి అవసరమైన ఏ ఏ రకాల ఆహార పదార్థాలు తినాలి అనే విషయాల గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మనం తినే ఆహార పదార్థాలలో శక్తినిచ్చే ఆహార పదార్థాలు, పెరుగుదలకు ఉపయోగపడే ఆహార పదార్థాలు, ఆరోగ్యాన్నిచ్చే ఆహార పదార్థాలు ఉంటాయి. మనం మొదటగా శక్తినిచ్చే ఆహార పదార్థాల గురించి తెలుసుకుందాం. వరి, గోధుమలు, జొన్నలు, మొక్కజొన్నలు, రాగులు, సజ్జలు, సామలు, కొర్రలు మొదలగు ఆహార పదార్థాలను చిరుధాన్యాలు అంటారు. ఇవి తినడం వలన మన శరీరానికి అవసరమైన శక్తి లభిస్తుంది. శరీరానికి శక్తిని ఇచ్చే పదార్థాలను పిండి పదార్థాలు అంటారు. ఇంగ్లీష్లో అయితే కార్బోహైడ్రేట్స్ అంటారు. ఈ చిరుధాన్యాలలో పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజ లవణాలు వంటి పోషక పదార్థాలు తక్కువ పరిమాణంలో ఉంటాయి. Potato, sugar cane, sweet potato ఇంకా రకరకాల పదార్థాలలో కూడా శక్తినిచ్చే పోషక పదార్థాలు ఉంటాయి. వాటితో పాటు వెన్నె, నెయ్యి, నూనె మొదలగు వాటిలో ఎక్కువగా కొవ్వులు ఉంటాయి. ఈ కొవ్వు పదార్థాలు కూడా శరీరానికి శక్తిని ఇస్తాయి. ఈ కొవ్వులు శరీరంలో నిల్వ ఉంచబడతాయి. మనకు ఎక్కువ శక్తి కావాల్సినప్పుడు ఈ కొవ్వు రూపంలో నిల్వ ఉన్న శక్తి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం పెరుగుదలకు ఉపయోగపడే ఆహార పదార్థాల గురించి తెలుసుకుందాం. కందులు, పెసర్లు, బొబ్బర్లు, మినుములు, శనగలు, బఠానీలు, చిక్కుడు గింజలు మొదలగు పప్పు ధాన్యాలు. వీటితో పాటు మాంసం, గుడ్లు తినడం వలన మన శారీరక పెరుగుదల జరుగుతుంది. మనం బాగా పెరుగుతాం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మన శరీరంలో ఎప్పటికప్పుడు కొన్ని కణాలు చనిపోతూ వాటి స్థానంలో కొత్తవి పుడుతూ ఉంటాయి. ఇంకా మనకు దెబ్బలు తాకినప్పుడు, గాయాలు అయినప్పుడు వాటిని మానపడానికి కొత్త కణాలు పుడతాయి. అందువల్ల మన గాయాలు మానిపోతాయి.
ఈ కొత్త కణాలు పుట్టడంలో, గాయాలను, పుండ్లను మాన్పడంలో ప్రోటీన్లు అనే పోషకాలు అవసరమవుతాయి. ఈ ప్రోటీన్లు ఎక్కువగా పప్పు ధాన్యాలలో ఉంటాయి. ఈ పప్పు ధాన్యాలలో ప్రోటీన్లే కాకుండా కొద్ది పరిమాణంలో కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, ఖనిజ లవణాలు కూడా ఉంటాయి. పాలు, గుడ్లు, మాంసం, చేపలు కూడా అధిక ప్రోటీన్స్ కలిగి ఉంటాయి. ముఖ్యంగా పాలు తాగడం వలన పాలలో ఉండే కాల్షియం ఎముకలు పెరగడానికి, అవి గట్టిగా ఉండడానికి సహాయపడతాయి. కాబట్టి మనం తినే ఆహారంలో ప్రతిరోజు పప్పు ధాన్యాలు, పాలు, గుడ్లు ఉండేలా చూసుకోవాలి. ఇక ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహార పదార్థాల గురించి చెప్పాలంటే అందులో ముఖ్యమైనవి పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు. వీటిలో విటమిన్స్, ఖనిజ లవణాలు ఎక్కువగా ఉంటాయి. మనం తిన్నటువంటి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ మన శరీరం వినియోగించుకోవడంలో ఈ విటమిన్స్ ఉపయోగపడతాయి. కాల్షియం, అయోడిన్, ఫాస్ఫరస్, ఐరన్ వంటి ఖనిజ లవణాలు ప్రోటీన్స్తో కలిసి శరీర భాగాలలో భాగమై ఉంటాయి. ఉదాహరణకి బ్లడ్లో ఐరన్, ఎముకల్లో, దంతాల్లో కాల్షియం, ఫాస్ఫరస్ ఉంటాయి. ధాన్యాలు మొలకెత్తిన గింజల్లో కూడా విటమిన్లు ఉంటాయి. ఇంకా పులియబెట్టి తయారు చేసినటువంటి ఆహార పదార్థాలలో, ఉదాహరణకి ఇడ్లీ, దోశ లాంటి పదార్థాలలో కూడా విటమిన్లు ఉంటాయి. అయితే కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లతో పోల్చినప్పుడు విటమిన్లు, ఖనిజ లవణాలు మన శరీరానికి చాలా తక్కువ పరిమాణంలో అవసరం అవుతాయి. కానీ ఇవన్నీ ఆహార పదార్థాల కంటే అత్యవసరం అయినవి. ఎందుకంటే ఇవి మన ఆహారంలో తక్కువైతే మనకి అనారోగ్య సమస్యలు వస్తాయి. వీటిని మనం సరైన మోతాదులో తీసుకుంటే వ్యాధులు రాకుండా మనల్ని కాపాడుతాయి. రోగాలను తట్టుకునే శక్తిని మనకి అందిస్తాయి. అందుకే ఈ ఆహార పదార్థాలను ఆరోగ్య సంరక్షకాలు అంటారు. మనకు ఆకలి వేస్తుందంటే మన శరీరానికి ఆహారం అవసరమని మన శరీరం మనకు గుర్తు చేస్తుంది అని అర్థం. అప్పుడు మన శరీరానికి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, విటమిన్స్, ఖనిజ లవణాలు అవసరం అవుతాయి.
ఈ పోషక పదార్థాలన్నీ కలిపి ఉన్న ఆహారాన్నే balanced diet అంటారు. ఈ balanced diet మన ఆహారంలో ఉండేలా చూసుకోవాలి. మనం తిన్న ఆహారం జీర్ణమయ్యాక మన శరీరానికి అవసరమైనవి రక్తంలోకి చేరుతాయి. జీర్ణమైన ఆహారం రక్తం ద్వారా శరీరంలోని అన్ని భాగాలకి చేరుతుంది. దాని వలన మన శరీరానికి శక్తి వస్తుంది, శరీర పెరుగుదల జరుగుతుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇక చివరగా అన్ని రకాల ఆహార పదార్థాలు మనం తినకుంటే ఏమవుతుంది? ఏమవుతుందంటే ఆహారంలో శరీర పెరుగుదలకు ఉపయోగపడే పదార్థాలను తీసుకోకపోవడం వలన శరీర భాగాలు ఉబ్బుతాయి, ముఖం ఉబ్బుతుంది, శరీరం నీరసంగా తయారవుతుంది, వెంట్రుకలు పలచబడిపోతాయి. శక్తినిచ్చే ఆహార పదార్థాలు, పెరుగుదలకు ఉపయోగపడే పదార్థాలు రెండింటినీ తినకుంటే కాళ్ళు చేతులు సన్నగా అయిపోతాయి, పొట్ట ఉబ్బినట్టు ఉంటది, రిబ్స్ బయటకు కనిపిస్తూ ఉంటాయి. అందువలన సరైన పోషక విలువలు ఉన్న ఆహారాన్ని తినకపోతే శరీరాభివృద్ధి, పెరుగుదల మందగిస్తుంది, మెదడు పెరుగుదల కూడా మందగిస్తుంది. ఆ విధంగా శారీరక మానసిక అభివృద్ధి కుంటుపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.